Two hundred three hundred designs ఉంటాయి. ఇంకా రేటు గురించి మనకి డోలా సిల్క్లో మాట్లాడాలంటే కేవలం రెండు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. వీటిలలో వచ్చి మనకి డిజైన్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. జరీ బోర్డర్ తోటి వచ్చి చాలా హైలైట్ లుక్ వచ్చి చూడండి మనకి ఎంత బాగుందో, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. మళ్ళీ ప్రతి ఒక్క శారీస్లో మనం చూస్తున్నాం, ప్రతి ఒక్క శారీస్లో పళ్ళు వచ్చి కమ్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. My self Naveena, Mansarovar ఫ్యాషన్లో మీకు స్వాగతం అండి. Mansarover Fashion మీకు తెలిసిందంటే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన కాడ ఎప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి, అవి కూడా ఇవి డైలీ న్యూ అప్డేట్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాం. ఎవైతే మా దగ్గరికి గోడౌన్ నుంచి డైరెక్ట్ వస్తాయో ఆ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. ఇంకా మీకు చెప్పాలంటే మాన్సరోవర్ ఎక్కడ ఉంది అంటే మనకి సూరత్లో ఉంది, సారా దర్వాజా కాడ మన సూరత్ టెక్స్టైల్ మార్కెట్ దగ్గరికి ఉంటుంది ఇది. ఇంకా ఈ రోజు మీకోసం అయితే నేను మల్టీ డిజైన్స్ తోటి వచ్చాను. ఇంకా రేటుకి అయితే మీ అందరికీ తెలిసిందే, Mansarover Fashion రేట్ స్టార్టింగ్ వచ్చి వన్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. వన్ సిక్స్టీ రూపీస్ నుంచి మనకి టూ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి. ఇంకా క్వాలిటీస్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క క్వాలిటీ వీళ్ళు మెయింటైన్ చేస్తారు. ఇంకా రేట్ ఇంకా మనకి డైలీ వేర్ శారీస్ అయినా, మనకి షిఫాన్ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా, క్యాట్లాగ్ శారీస్ అయినా ప్రతి ఒక్క కలెక్షన్స్ అని ఉంటాయి. ఇంకా ఈ రోజు అయితే మీకోసం నేను తీసుకొచ్చిన కలెక్షన్స్ ఇంక ఇప్పుడు చూద్దాం మనము. ప్యూర్ డోలాలో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి, అవి కూడా వచ్చి మనకి పోచంపల్లి డిజైన్ కలెక్షన్స్. ఇంకా జరీ బోర్డర్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ మనకి గద్వాల్ కంచి పట్టు బోర్డర్ ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చి షైనింగ్ తోటి ఈ టైప్లో ఉంటాయి, కాంట్రాస్ట్ బోర్డర్ తోటి. ఇంకా మనకడ ఇక్కడ డిజైన్స్ గురించి మాట్లాడాలంటే చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క క్వాలిటీలో మీకు వచ్చి డిజైన్స్ గురించి మాట్లాడాలంటే two hundred three hundred designs ఉంటాయి. ఇంకా రేటు గురించి మనకి డోలా సిల్క్లో మాట్లాడాలంటే కేవలం రెండు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. రెండు వందల రూపాయల నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో మనకి ప్యూర్ క్వాలిటీ అండ్ కట్టు కూడా మనం వచ్చి మెయింటైన్ చేస్తాము. Mansarover Fashion మనకు వచ్చి ఏ శారీ కొన్నా కానీ కంపల్సరీ సిక్స్ థర్టీ కట్టుతోటి అనేది ఉంటుంది. ఈ శారీ చూడండి ఎంత చాలా బాగుందో, ప్యూర్ వెయిట్లెస్ శారీ వచ్చింది. మధ్యలో digital print and Swarovski work తోటి వచ్చి మనకి సాటిన్ పట్ట బోర్డర్ తోటి వచ్చి చాలా గ్రాండ్ లుక్గా ఉంటుంది. ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి మన దగ్గర. మనకి ఇంకోటి వచ్చి మన దగ్గర శారీస్ లెంత్, ఇంకా శారీస్కి వచ్చి లట్కన్స్ అనేది ఈ టైప్లో కొంచెం షైనింగ్ అంటే చాలా హెవీ లుక్లో ఇచ్చారు. ఇంకోటి వచ్చి మనకాడ జోర్జెట్లో మనకాడ చాలా ప్రకారమైన శారీస్ ఉన్నాయి. అవి కూడా జోర్జెట్లో మాట్లాడాలంటే ఫాక్స్ జోర్జెట్ అయినా, మనకి వచ్చి వి విస్కోస్ జోర్జెట్ అయినా, మనకి బోర్డర్లు మనకి చాలామంది వచ్చి బోర్డర్ వచ్చి ప్లెయిన్గా ఉంటుంది కదా, ఇది వచ్చి ఆర్కో బోర్డర్ అంటారు కదా ఆ టైప్లో. దీంట్లో కూడా వచ్చి మనకాడ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఈ కలెక్షన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది చూడండి ఎంత బాగుందో, మనకు వచ్చి సాటిన్ పట్టుతోటి వచ్చి శారీ మొత్తం వచ్చి ఈ టైప్లో మనకి జరీతోటి వచ్చి ఈ టైప్లో వచ్చింది మనకి కొంచెం హైలైట్ లుక్ తోటి. ఇంకా వీటిలలో కూడా డిజైన్స్ అనేది చాలా ఉన్నాయి మనకి.
ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళకు కూడా మీ షాప్లో ఇలాంటి కలెక్షన్స్ పెడితే కంపల్సరీ మీరంటే మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ ఇక్కడ మీరు రెండు వందల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేశారనుకో, ఫోర్ హండ్రెడ్ రూపీస్ సంపాదించాలంటే Mansarovar Fashion compulsory connect కాండి. ఇది వచ్చి చూడండి, మనకి కాటన్ సిల్క్లో వచ్చి మనకి జరీ బోర్డర్ తోటి వచ్చి చాలా హైలైట్ లుక్ వచ్చి చూడండి మనకి ఎంత బాగుందో. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో మళ్ళీ ప్రతి ఒక్క శారీస్లో మనం చూస్తున్నాం, ప్రతి ఒక్క శారీస్లో పళ్ళు వచ్చి కంపల్సరీ ఉంటుంది పళ్ళు. ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ మనకి కాటన్ సిల్క్ అయినా, కాటన్ అయినా, పట్టు శారీస్ అయినా. ఇంకా పట్టు శారీస్లో చూడండి మనకి త్రీ ఎయిటీ రూపీస్ నుంచి ప్యూర్ సాఫ్ట్ పట్టు అంటారు కదా, అది వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటాయి మనకి. వీటిలలో వచ్చి మనకి డిజైన్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ ఒకవేళ మీకు కావాలి, మీరు ఇంట్లో కొంచెం కూర్చొని బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే ఇవే ఏవైతే వీడియోస్ చూపిస్తున్నామో అవే కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే వీటికి డీటెయిల్స్ అన్నీ కంపల్సరీ ఇస్తారు. ఇది వచ్చి చూడండి, ప్యూర్ కాటన్లో వచ్చి మనకి ఫ్యాబ్రిక్లో షైనింగ్, జరీ షైనింగ్ తోటి వచ్చి మొత్తం కలంకారీ డిజైన్ తోటి విత్ జరీ బోర్డర్ తోటి హైలైట్ కలర్. ఎవరైతే బుటిక్ వాళ్ళు ఉంటారో, టీచర్ యూనిఫామ్ శారీస్కి ఇట్లా కావాలంటే ఈ శారీస్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చి చూడండి మనకి ఎంత బాగుందో ఈ శారీ అయితే, అసలు పేరుతోటి సేల్ అవుతుంది. అలాంటి శారీ వచ్చి ఈ శారీ చూడండి, మొత్తం హైలైట్ హెవీ జరీతోటి వచ్చి మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో ఇదే టైప్. ఇంకా దీని పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారో, పళ్ళు కూడా మనకు వచ్చి లట్కన్స్ తోటి ఈ టైప్లో ఇచ్చారు మనకి. వీటిలలో కూడా మీకు ఒకవేళ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కావాలి, దీంట్లోనూ వచ్చి ఇప్పుడు ఈ క్రోపర్ జరీ ఉంది, దీంట్లో వచ్చి సిల్వర్లో కావాలి, గోల్డెన్లో కావాలంటే కూడా అవి కూడా మన దగ్గర వచ్చి ఉన్నాయి, అవి కూడా హోల్సేల్ రేట్లో. ఇది వచ్చి చూడండి, ఇగో ఇది కూడా మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి మనకి సేమ్ శారీ లైట్ కలర్, దీంట్లో లైట్ బోర్డర్ తోటి హైలైట్గా ఇచ్చారు కలర్. ఇంక ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఈ కంపెనీ డీటెయిల్స్ అని మొత్తం ఇస్తారు. మన కాడ స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు కంపల్సరీ ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. షాప్ ఉన్న వాళ్ళైతే ఇంక ఇలాంటి కలెక్షన్స్ పెడితే కంపల్సరీ మీ షాపుని, మీ బిజినెస్ని గ్రోత్ అనేది కంపల్సరీ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మళ్ళీ నేను వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.